అందరికీ నమస్కారం. జామీ ఫ్రేమ్స్కి సాదర స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో అందరూ మెచ్చిన ఆణిముత్యం, అద్భుతమైన క్లాసిక్ మూవీ, కళాతపస్వి కె విశ్వనాథ్ గారి దర్శకత్వంలో సంగీత వెల్లువల్ని సృష్టించిన సాగర సంగమం సినిమా. అందులోని పాట మౌనమేలనోయి మౌనమేలనోయి అనే పాట. ఈ సినిమా గురించి విశ్లేషిస్తే దక్షిణాదికి చెందిన 4 రాష్ట్రాల్లో కూడా 100 రోజులు పైగా ఆడి రికార్డుల్లోకి ఎక్కిన చిత్రం ఇది. తెలుగులో ఒక 35 కేంద్రాల్లోనూ, తమిళంలో 30 కేంద్రాల్లోనూ ప్రదర్శించబడింది. విజయవాడ, హైదరాబాద్ నగరాల్లో సిల్వర్ జూబ్లీ పూర్తి చేసుకుంది. నంది పురస్కారాన్ని కూడా అందుకుందనమాట. సాగర సంగమం చిత్రం ఆర్థికంగా ఘన విజయం సాధించింది. పూర్ణోదయ మూవీ క్రియేషన్స్ పతాకంపై ఏడిది నాగేశ్వరరావు గారు ఈ సినిమాను 1983లో జూన్ 3 తేదీన రిలీజ్ చేశారు. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఆసక్తికరమైన అంశాలన్నీ చివరిలోనే ఉన్నాయి. ఇక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ పాట రాసిన వారు వేటూరి సుందరరామమూర్తి గారు. వేటూరి సుందరరామమూర్తి గారు అంటే అందరికీ తెలిసిందే. ఈ సినిమాలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే కమల్ హాసన్ గారు చాలా అద్భుతమైనటువంటి నృత్యం చేశారు. వారు నృత్య కళాకారులు కాదు, ఆయన నృత్యానికే పెట్టింది పేరు అనమాట. అంత అద్భుతంగా ఇందులో ఆయన నృత్యం చేశారు. ఆయన గురించి ఎక్కువగా చెప్పక్కర్లేదు, ఆయన ఒక లెజెండ్ అనమాట. కమల్ హాసన్ గారి గురించి ఎన్నో సినిమాలు వచ్చినాయి, తెలుగు డబ్బింగ్ వచ్చినాయి, అవన్నీ కూడా సూపర్ డూపర్ హిట్ అయినాయి అన్నమాట. అంతటి గొప్పవారైనా అలాగే ఎక్కువగా సంగీతానికి సంబంధించినటువంటి సినిమాలు తీయడంలో ఏడిది నాగేశ్వరరావు గారు ఎప్పుడు ముందుంటారనమాట. ఏడిది నాగేశ్వరరావు గారు అన్నీ ఆయన భావాలన్నీ కూడా సంగీతం, సాహిత్యం మీద మిళితమై ఉంటూ ఉంటాయి. ఆయన అంత అద్భుతమైనటువంటి నిర్మాత. ఇక పాట రాసిన వారు వేటూరి సుందరరామమూర్తి. ఈ పాటకు స్క్రీన్ మీద అభినయించిన వారు లెజెండ్ కమల్ హాసన్, అందాల తార జయప్రద. ఎనర్జెటిక్గా కమల్ హాసన్, అందాల తార జయప్రద ఎనర్జెటిక్గా తమ హావభావాల్ని, కదలికల్ని ప్రజెంట్ చేశారు. ప్రేక్షకులకు కనువిందు చేశారనమాట.
పాట రచన గురించి చెప్పాలంటే వేటూరి గారి గురించి ఎక్కువగా చెప్పక్కర్లేదు. ఆయన చెయ్యి తిరిగిన రచయితే కాదు, తిరుగుతూనే కూడా చేత్తో రాయగలరు. అంతటి రసరాజు ఆయన. సున్నితమైన సాహిత్యంలో సన్నివేశపరంగా రాసే పాటలే ప్రజాదరణ పొందుతాయి. అలనాటి పాటలన్నీ కూడా తెలుగు పాటల్లో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని, కీర్తి ప్రతిష్టల్ని ఈ తరం వాళ్లకు తెలియజేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆ పాటల్లో ఉండేటటువంటి మధురమైన సాహిత్యం. అలాగే ఇక ఈ విషయం గురించి మనం ఎక్కువగా చెప్పుకోక్కర్లేదు. వేటూరి వారు అద్భుతమైనటువంటి రచయిత. అలాగే ఇక సంగీతం విషయానికి వస్తే ఇళయరాజా ఈ పాటకు సంగీతాన్ని అందించారు. ఆయన ఎన్నో భిన్నమైనటువంటి గీతాలు కంపోజ్ చేశారు. ఇళయరాజా మూడో కన్ను తెరిస్తే ప్రళయరాజా అవుతారు. అలాగే ప్రశాంతంగా కళ్ళు మూసుకుంటే ప్రణవరాజా అవుతారు. మనసుల్ని రంజింపజేస్తారు. సంగీతంలో సంగతులు ఎన్ని ఉన్నాయో, శృంగారం, విషాదం, సంతోషం, వేదన, ఆర్ద్రత, ఆలోచన ఎన్ని ఉన్నాయో, సంగీతంలో ఎన్ని వంపులు, ఎన్ని సొంపులు ఉన్నాయో రసస్ఫోరకంగా వీణులకు విందుగా వినిపిస్తారు ఇళయరాజా. అలాగే పాటకు రాగాన్ని అమర్చడంలో కూడా ఆయన ఎన్నో రాగాల్ని స్పృశించి చివరకు రసరమ్యమైనటువంటి రాగాల్ని ఆయన పాటకు ఎన్నుకుంటారనమాట. అలాగే ఈ మౌనమేలనోయి మరపురాని రేయి అనే పాటకు పహాడీ రాగాన్ని ఎన్నుకున్నారు. పహాడీ రాగం నిజానికి ఇది బేస్ మోహన రాగం అయినప్పటికీ ఇంకా కొన్ని రాగాలు ఇందులో సంచరిస్తూ ఉంటాయి. అంటే మూడు రాగాలు కలిపి ఒక అద్భుతమైనటువంటి ప్రయత్నం చేశారు ఆయన. ఇళయరాజు గారి గురించి ఎక్కువగా మనం చెప్పక్కర్లేదు, అందరికీ తెలుసున్నదే. అయితే ముఖ్యంగా ఈ సినిమా గురించి చెప్పాలంటే విశ్వనాథ్ గారు, కె విశ్వనాథ్ గారి సృష్టిది. ఆయన ఎప్పుడూ కూడా ఆయన ఆలోచనలన్నీ కూడా, అంటే సినిమాలు రకరకాలుగా తీసేవాళ్ళు ఉంటారు, కానీ ఆయన ఎక్కువ మక్కువగా ఇట్లాంటి చిత్రాలు తీస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా మీరు షేర్ చేస్తుంటే, మీరు మాకు సపోర్ట్ ఇస్తూ ఉంటే ఇలాంటివి ఎన్నో మంచి వీడియోలు చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఒకవేళ ఇందులో ఎక్కడైనా తప్పులు దొరికితే సూచనలు ఇవ్వండి, నేను సరి చేసుకుంటాను. తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. పూర్తిగా చూసినందుకు, ఈ వీడియోని పూర్తిగా మీరు చూసినందుకు ధన్యవాదాలు. సెలవు. నమస్తే.